ఈరోజు మనమంతా ఈ కలిబాధలు నివారించేటువంటి మనమంతా కలిపురుషుణ్ణి, శనిదేవుణ్ణి చూసి భయపడతాం, అది తప్పు. యముణ్ణి కూడా చూసి భయపడతాం, అది తప్పే. యముడు కూడా దయావంతుడే, కానీ డ్యూటీలో మాత్రం నిర్దయ, ఎవరిని వదలడు. ఆయన స్వభావం యముడికి చాలా దయ. శని అంతే, కానీ వాళ్ళ కర్మానుసారంగా జాతకంలో మాత్రం వదలడు. కలిపురుషుడు అంతే, ఎంత దయనో కలిపురుషుడికి. కొంతమందికి జోలికి రాడు, కొంతమంది జోలికి వస్తాడు. ఏంటి ఇట్లా అంటున్నారు మీరు? ముగ్గురిని కూడా దయాపురుషులు అనేశారే, దయాదేవతలు అనేశారే, ఇదేంటి ఇది అనుకోవచ్చు కదా మీరు. ఇది ఈ కథ వినండి, మీకు తెలుస్తుంది. అప్పుడు మీకు అర్థం అవుతుంది ఎందుకు దయ ఉన్నారు వీళ్ళకి. అన్ని దేవతల కన్నా ఎక్కువ దయ ఈ ముగ్గురికి ఉంది. విశేషం మీకు అందరికీ కొత్త ఈ మాట వింటూనే. ఎట్లా దయ ఉంది వీళ్ళకి, ఎందుకు దయ వస్తుంది, ఎవరి మీద అనేది ప్రశ్న. ఇప్పుడు దయ ఉంది ఎవరి మీద, దయ లేదు ఎవరి మీద అనేది ఇప్పుడు కొంచెం మనం చర్చ చేసుకుందాం. ఎయిటీ పర్సెంట్ దయ ఉంది, అది మన ఇండియాలో మాత్రమే అని చెప్పారు. ఎక్కడో పట్టుకున్నాను ఈ కథ. నాకు బాలస్వామి గారు, రామ్జీ గారు ఏదో చేసి ఇచ్చారు నాకు, దీన్ని చెప్పండి అని, అందుకని చెప్తున్నారు. ధ్యాయంతి యం భవతి హృది రూఢభావా సాపా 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 నో డేంజర్. ధ్యాయంతి యం భవతి హృది రూఢ భావా. రాగం తెలిసింది కాబట్టి హరి వేసుకో, తెలుసు కాబట్టి. భక్త్యార్చయంతి గుణినం గుణ విప్రముక్తాః భక్త్యార్చయంతి గుణినం గుణ విప్రముక్తాః. ఈ అనలేదు నాను, నువ్వెందుకు చూపిస్తున్నావు, నీ ఎందుకు పెట్టుకున్నావు? ఏ చాప్నువంతి, దాని వెనకాల రాగం అంతే, ఇంకేం లేదు. ఏ చాప్నువంతి విలయం విబుధైక వంద్యం మానస, అలాగ అది. ఏ చాప్నువంతి విలయం విబుధైక వంద్యం యస్మాత్ పునర్ న పరివర్తవాప్నువంతి. ఇది ఒక బ్రహ్మాండ పురాణంలో శ్రీదత్త మహత్యంలో తీసిన మంత్రం ఇది. అద్భుతమైన మంత్రం ఇది. ఎవరు విన్నా చాలు, చెప్పుకోవాల్సిన పని లేదు, వింటే చాలు ఒక్క పర్యం, జీవితంలో ఒక్క పర్యం వింటే చాలు, అంత ఎనర్జీ ఇచ్చేటువంటి ఒక మంత్రం ఇది. మన మంత్రాల్లో చాలా ఉన్నాయి. మన నియమాల్లో మనం చేసే అటువంటి పూజల్లో అద్భుతమైనటువంటి శక్తి ఇచ్చే మంత్రాలు దండిగున్నాయి. మనం దాన్ని లెక్క చేయకోకుండా ఎటో ముఖం పెట్టుకొని, ఎటో స్వరంతో, ఎటో పుస్తకం పెట్టుకొని, ఎటో ఫోన్ పెట్టుకొని చేసేస్తుంటాం. దాని ఫలితం రాదు. ఎవరు భక్తితో గుణవంతుడైన నిన్ను ధ్యానిస్తారో, పూజిస్తారో, దేవతల చేత నమస్కారాలు అందుకునేవాడిని అందుకునేవాడివని తెలుసుకుంటారో వారు మళ్ళీ మళ్ళీ తిరిగి ఈ సంసార చక్రంలో పడకోకుండా విముక్తులవుతారు. అటువంటి దత్తదేవా నీకు నమస్కారము అని ఒక్క నమస్కార మంత్రం ఇది. ఈ నమస్కార మంత్రాన్ని మనం తెలుసుకోవాలి దత్తుడికి. దత్తుడంటే అందరికీ తెలుసు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాదులు. సృష్టికర్త ఆయనే, పరిపాలనకర్త ఆయనే. మన పాపాలనంతా నాశనం చేసి మళ్ళీ మనకు జన్మనిచ్చేవాడు, క్లీనింగ్ చేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ ప్రారంభం చేసేవాడు శివుడు. క్లీన్ చేయక తప్పదు మనం. అప్పుడప్పుడు బండిని ఓవరాయిలింగ్ అంటాం. దాన్ని చేసుకోకపోతే జరగదు అది. అట్లే వదిలేసామనుకోండి, ఒక్కరోజు టక్కని పాడైపోయి కొత్తది తీసుకోవాల్సి వస్తుంది. దాన్నే మెయింటైన్ చేసుకున్నామనుకోండి చాలా రోజులు వస్తుంది, చాలా ఏండ్లు వస్తుంది. బండి కాదు, ఏసీ కాదు, ఏ పదార్థమే కానీ మనం దాన్ని అప్పుడప్పుడు ఓవరాలింగ్ చేసుకుంటూ ఉండాలి. శరీరం కూడా అంతేనే, అట్లా వదలకూడదు. చాలామంది వదిలేస్తున్నాం శరీరాన్ని. తినటం ఊరికే ఉండటం, తినటం ఊరికే ఉండటం, తినటం ఊరికే ఉండటం, పోతే డాక్టర్ దగ్గర వెళ్ళటం అంతే. ఇదేంటిది? అప్పుడప్పుడు మనం ఓవరాలింగ్ చేసుకుంటూ ఉండాలి శరీరాన్ని కూడా. ఏకాదశి ఎందుకు పెట్టారు? పనిలేక పెట్టారా? ఆ ఏకాదశి ఒక్కరోజు మనం అట్లా ఉంటే శరీరంలో ఉండేదంతా క్లీన్ అయిపోతుంది. వైద్య శాస్త్ర ప్రకారంగా అప్పుడప్పుడు ఉపవాసం ఉండాలి మనం. మనకెందుకు అంత రోగాలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయంటే టైం ప్రకారంగా భోంచేయాలి, అదే వచ్చింది ప్రాబ్లం. ఆకలి లేకపోయినా టైం ప్రకారంగా తినాలా. అదే టైం ప్రకారంగా పొద్దున్న లేస్తూనే పరమాత్మను స్మరణ చేసే పద్ధతి లేదు. పొద్దున్న లేస్తూనే కాఫీ తాగటం, ముఖం కూడా కడుక్కోకుండా ఆఫీస్కి వెళ్ళటం, వాసన నోరు ఎట్లవుతుంది? శరీరంలో రోగాలు పేరకపోతూ ఉంటాయి. ప్రతినిత్యము రెండు పర్యాలు, మూడు పర్యాలు చెప్పారు, వద్దులేండి, రెండు పర్యాలు, నీళ్లు తక్కువ కదా అందుకని రెండు పర్యాలైనా స్నానం చేయాల, లేకపోతే వాసన పేరకపోతుంది శరీరంలో, నీకే అసహ్యం అవుతుంది. నువ్వే కావాలంటే ఇటు ఇట్లా అనుకొని వాసన చూసుకో తెలుస్తుంది, అప్పుడు కంపు ఎంతమందికి వస్తుందో తెలుస్తుంది నీకు. రెండు పర్యాలు స్నానం చేయాల, శుభ్రపరచుకోవాలా, తులసి కట్ట మట్టి తీసుకొని తుడుచుకోవాలా. ఎప్పుడు తులసి కట్ట లేదు, మట్టి లేదు, అదేదో పోన్లేండి, సబ్బన్న వేసుకొని పోండి. అందుకని ఒక పౌడర్ చేశాం మేము అందరికీ కూడా, ఈజీగా అందరికీ అందని అని చెప్పేసి జయలక్ష్మి ప్రొడక్ట్స్ నుండి పిల్లలు చేశారు ఒక అద్భుతంగా పౌడరు. నేను దాన్నే ఉపయోగిస్తాను, చర్మం కూడా చీలిపోదు నాకు, అంత మంచి వాసన. అది వేసుకుంటుంటే ఆ బాత్రూంలో మూడు గంటల వాసన ఉంటుంది అక్కడ, ఇంక ఏ సబ్బుకు ఉండదు. అన్నీ చూసేసాం మేము, అన్ని కంపెనీలు చూసాం మనం. అది తీసి పెట్టుకోండి, ఆ మట్టిని ఆ పౌడర్ని తీసి పెట్టుకోండి. ఆ పౌడర్ ఎంత బాగుంటుంది. మూడు రోజులైనా కూడా శరీరంలో చెమట వాసన లేదు. కావాలంటే పరీక్ష చేసి చూడండి, చూస్తే కదా మీరు. అందుకని ప్రతినిత్యము మనము చేయాల్సినటువంటి ఈ శరీరానికి సంబంధించినటువంటి ఆరోగ్యానికి అప్పుడప్పుడు మనం భగవన్నామ కీర్తన చేస్తూ క్లీన్గా పెట్టుకోవటం. అందుకని గురువు ఒక్క ఒక్క పర్యం స్మరణ చేస్తే చాలు అని అని ఈ మంత్రంలో చెప్పారు.